ఎప్పుడు హెచ్చమనాయక ప్రోలయనాయక రుద్ర అంటూ కత్తులు గుర్రాలు ఏనుగులు యుద్ధాల కథలేనా, కొంచెం సరదా కథలు ఏవీ లేవా అనుకుంటారేమో అని కృష్ణా కళ్యాణమని ఈ కామెడీ లవ్ ఎంటర్టైనర్ కథ మీకోసమే. ఈ కథ విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ నచ్చితే ఈ కథను మీ స్నేహితులతో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇక కృష్ణ కళ్యాణం కథలోకి వెళ్దాము.
మళ్ళీ అదే మాట. నాకు పెళ్లి అవ్వలేదు అవ్వలేదు అవ్వలేదు. ముందు మీరిక్కడి నుండి వెళ్ళిపోండి. నాకు ఇప్పటికే మీ వల్ల తలనొస్తుంది అని కృష్ణ చిరాకుగా అన్నాడు. అదేంటల్లుడు అలా అంటా అని చెంచిరెడ్డి ఏదో అనబోయేంతలో శ్రీకాంత్ చేతితో ఆగు అన్నట్టు సైగ చేయడంతో ఆ మాట పూర్తిగా మాట్లాడకుండా ఆగిపోయాడు చెంచిరెడ్డి. ఏంటి, నిన్న నీ నిశ్చితార్థం ఆగిపోయిందా అని శ్రీకాంత్ ఏదో అనుమానంగా అడిగాడు. అబ్బా, ఇంకా ఎన్నిసార్లు చెప్పాల్రా బాబు మీకు అన్నాడు కృష్ణ వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ. అది కాదు కృష్ణగారు, మీ నిశ్చితార్థం ప్రేమతో జరగాల్సిందే కదా ఆగిపోయింది, మళ్లీ గుచ్చి అడిగాడు శ్రీకాంత్. ఈసారి కృష్ణ శ్రీకాంత్కు సమాధానం చెప్పకుండానే అరచేత్తో తలకేసి టపీమని కొట్టుకున్నాడు. ఓకే ఓకే, నాకు మీ విషయం అర్థమైంది. మీకు చివరిగా ఒకే ఒక్క ప్రశ్న కృష్ణగారు, ఈరోజు తేదీ ఎంతో కాస్త చెప్పగలరా ప్లీజ్ అని శ్రీకాంత్ మళ్లీ అడిగాడు. నవంబర్ ఇరవై రెండు వేల తొమ్మిది. ఇది చాలా, ఇంకా ఏమన్నా చెప్పాలా అంటూ కృష్ణ నసిగాడు. అదేంటల్లుడు ఈరోజు తేదీ అంటూ చెంచిరెడ్డి ఏదో అనబోయేంతలో శ్రీకాంత్ చెంచిరెడ్డిని వారించి, నాన్న విషయం నాకు అర్థమైంది. ఈ విషయాలన్నీ నేను మీకు ఇంటి దగ్గర చెబుతాను, పదండి అన్నాడు. అది కాదురా, మీ అక్కకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఇలా మౌనంగా వెళ్దామంటావేంటి అన్నాడు చెంచిరెడ్డి ఒకింత బాధతో. అప్పుడు శ్రీకాంత్, నాన్న నన్ను నమ్ము, అక్కకు ఎటువంటి అన్యాయం జరగదు. ఒక సైకాలజిస్టుగా ఈ విషయాలన్నీ నాకు అర్థమయ్యాయి. నేను ఈ విషయాలన్నీ మీకు ఇంటి దగ్గర చెబుతాను, దయచేసి నా మాట వినండి అని చెంచిరెడ్డి చెవిలో నెమ్మదిగా చెప్పాడు శ్రీకాంత్. దాంతో చెంచిరెడ్డి చేసేదేమీ లేక రాధనక్కడ్నుంచి తీసుకుని వెళ్ళిపోయాడు. శ్రీకాంత్ మాత్రం వెళ్లే ముందు, సారీ కృష్ణగారు, ఇందాక మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టాం, క్షమించండి, మరొకసారి మిమ్మల్ని ఎప్పుడిలా ఇబ్బంది పెట్టాం అన్నాడు. చాలా సంతోషం, ఇంకెప్పుడు ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయొద్దని ఆ చెంచిరెడ్డికి చెప్పు. ఆయన ఏం చేసినా నేను ప్రేమను మర్చిపోనని కూడా చెప్పు. ఇక వెళ్ళొచ్చు అన్నాడు కృష్ణ. సరే అండి, ఆయనకు చెప్తాను అని శ్రీకాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రీకాంత్ అలా తన ఇంట్లోకి అడుగుపెట్టాడో లేదో, ఏంట్రా మీ బావ మీ అక్కను ఎవరో తెలీదంటూ తనను వదిలించుకోవడానికి ప్రయత్నిస్తుంటే ఏం మాట్లాడకుండా ఎందుకొచ్చేయమన్నావు అని చెంచిరెడ్డి అడిగాడు.
అయ్యో నాన్న, బావ అక్కని వదిలించుకోవాలనట్లేదు, అక్క ఎవరో తెలీదు అనడం లేదు. రాధ వద్దు, ప్రేమ కావాలి అంటున్నాడు. మీకిక్కడ ఒక విషయం చెప్పాలి. ప్రేమ రాధ ఇద్దరూ ఒకరే అనే సంగతి ఆయన మర్చిపోయాడు. అంటే ఆయన జ్ఞాపకాలు తొమ్మిదేళ్ల క్రితమే ఆగిపోయాయి అని శ్రీకాంత్ అనగానే రాధా చెంచిరెడ్డి ఏమీ అర్థం కానట్టు ముఖం పెట్టి, ఏమంటున్నావురా, మాకస్సలు అర్థమవటం లేదు అన్నారు ఇద్దరు. అమ్నిషియా అని ఇదొక సైకలాజికల్ డిసార్డర్. అంటే గతం తాలూకు జ్ఞాపకాలు మర్చిపోవడం. దీనివల్ల తమ గతాన్ని మర్చిపోతారు. దీనివల్లే బావ కూడా తొమ్మిదేళ్ల గతం మర్చిపోయాడు. అందుకే తాను ప్రేమించిన ప్రేమనే రాధగా మారి తనని పెళ్లి చేసుకుందనే విషయం మర్చిపోయాడు. అతడింకా తన నిశ్చితార్థం క్యాన్సిల్ అయిన రోజులోనే ఉండిపోయాడు. ఆ తర్వాత జరిగినవేవి అతడికి గుర్తులేవు అనగాని రాధ కుప్పకూలిపోయి ఏడవటం మొదలుపెట్టింది. దాంతో శ్రీకాంత్ తన అక్క రాధను ఓదార్చి, అక్క, ఇందులో నువ్వు కంగారు పడాల్సింది ఏమీ లేదు. ఈ వ్యాధి నయం కానిదేం కాదు. ఆయనకు గతం గుర్తుకొచ్చేలా చెయ్యొచ్చు. నువ్విలా బాధపడకు అని చెప్పేసరికి రాధ లేచి కళ్ళు తుడుచుకుంటూ, చెప్పు తమ్ముడు, దీనికోసం నేను చెయ్యాల్సిందేదైనా ఉంటే చెప్పు, చేస్తాను. ఎలాగైనా సరే ఆయనకు గతం గుర్తుకొస్తే చాలు అంది. ఇందులో నువ్వు కంగారు పడేంత ఏం లేదక్కా, చాలా సింపుల్ ప్రాసెస్. నిన్న నువ్వు ఏవైనా తాళం చెవులు ఎక్కడైనా పెట్టి మర్చిపోయావనుకో, ఏం చేస్తావు అని శ్రీకాంత్ అడగటంతో ఆమె బాధతో ఉండటంతో ఏం సమాధానం చెప్పాలో బోధపడక ఏం చేస్తాను అని అతణ్ణే తిరిగి ప్రశ్నించింది రాధ. ఏం చేస్తావేంటక్కా, నిన్న తాళం చెవి మర్చిపోవడానికి ముందు ఎక్కడెక్కడికెళ్ళావు, ఏమేం చేశావని ఒక్కొక్క విషయం గుర్తు చేసుకుంటూ అవి ఎక్కడ పెట్టావో గుర్తుకు తెచ్చుకునే ప్రయత్నం చేస్తావు కదా. హా, చేస్తాను. అలాగే ఇప్పుడు బావకు కూడా గతం గుర్తుకు రావాలంటే మనం కూడా తొమ్మిదేళ్లు వెనక్కి వెళ్ళాలి. అంటే? అబ్బా, ఇంకా క్లియర్గా చెప్తానుండక్క, చాలా పనులున్నాయి బావకు గతం గుర్తు చేయడానికి అని శ్రీకాంత్ సెల్ఫోన్ తీసుకుని మేడమీదకు వెళ్ళాడు. ఆ రోజు తెల్లవారగానే ఎప్పటిలాగే కృష్ణ లేచి డైరీకి బయలుదేరాడు. డైరీలో అడుగుపెట్టగానే శంకర్రావు ఎదురుపడి, ఏమిటి కృష్ణ, మీ మామగారు చేసింది ఏం బాగోలేదయ్యా. ఇష్టం లేదంటే ముందే చెప్పాలి కాని ఇలా నిశ్చితార్థం వరకొచ్చి ఆపేయడమేంటి అని అడిగాడు. అది విని నిన్న ఉదయంలా అది ఇది చంద్రబాబు నాయుడు సీఎం అంటూ ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడిన శంకర్రావు వంకర మాటలు వదిలి సక్రమంగా మాట్లాడటంతో కాస్త ఆశ్చర్యపడి తేరుకొని, అవును శంకర్రావు గారు, మొన్న జరిగిన దానికి నాకు చాలా బాధ వేసింది. పెళ్లి చేసుకోవడానికి అమ్మాయి అబ్బాయి మనసు కలవాలి కాని జాతకాలు కాదని ఆయన ఎప్పుడు తెలుసుకుంటాడో. అయినా ఈ కాలంలో కూడా జాతకాలు అవి ఇవి అని ఆయన నమ్మకాలేంటో అని దానికి బదులుగా అన్నాడు కృష్ణ.
ఇంతకీ మీ పెళ్ళవుతుందంటావా? ఏమో శంకర్రావు గారు, ఇప్పుడేం జరుగుతుందో తెలీదు. కనీసం ప్రేమ ఈరోజైనా డ్యూటీకొచ్చిందా? ఇంకా రాలేదు కృష్ణ. ఈరోజైనా ఆ అమ్మాయి వచ్చుంటే బాగుండేది. తనతో నేను మాట్లాడాలి. అబ్బా కృష్ణ, నువ్వు మరీ అంత దిగులు పడకయ్యా. ఆ అమ్మాయితో నీకు ఖచ్చితంగా పెళ్లి జరిగి తీరుతుంది. నా మాట నమ్ము. Thank you Shankarrao గారు, మీ మాట వల్ల మా పెళ్లి కనుక జరిగితే మీకు పెద్ద పార్టీ ఇస్తానండి అన్నాడు కృష్ణ కాస్త ఊరటగా. కృష్ణ, నిజానికి నాకన్నా ముందు ప్రమోషన్ తీసుకున్నందుకు నీ మీద నాకు కాస్త అసూయ ఉండేది. నిన్ను డైరీలో ఏదో ఒక కుట్రలో ఇరికించి చెడు పేరు తీసుకొచ్చి మేనేజ్మెంట్ దృష్టిలో నీ మీద నెగటివ్ ఫీలింగ్స్ పుట్టించి నేను ప్రమోషన్ తెచ్చుకోవాలని ప్రయత్నించాను. కానీ ప్రమోషన్ తెచ్చుకోవడానికి కావాల్సింది స్కిల్స్ డెవలప్ చేసుకోవడమే కానీ మనం మంచివాళ్లు అనిపించుకోవడానికి చుట్టూ ఉన్న వారి మీద లేనిపోనివి చెప్పి వారి స్థాయిని తగ్గించే ప్రయత్నం చేస్తే మన స్థాయి తగ్గుతుంది తప్ప ప్రమోషన్ రాదని అర్థమైంది. నేను ఇంత చేసినా నువ్వింకా నన్ను ఎప్పటిలాగే గౌరవంగా మాట్లాడుతూ ఉన్నావు చూడు, దానికి నేను ఫిదా అయిపోయాను. మీ పెళ్లి కోసం నన్ను నువ్వు ఏ సహాయం అడిగినా చేస్తాను కృష్ణ అని శంకర్రావు ఒకంత ఎమోషనల్గా మాట్లాడడంతో, చాలా thanks Shankarrao గారు, మీ సహాయం అవసరం అని చెప్పి కృష్ణ ల్యాబ్లో సూపర్వైజర్ సీట్లో కూర్చొని ఏవో ఫైల్స్ అన్నీ చెక్ చేసే పనిలో బిజీ అయిపోయాడు. అప్పుడు ఆ డైరీ మెయిన్ గేట్ దగ్గరికి చుడీదార్ వేసుకుని వచ్చింది రాధ. సారీ, ఇప్పుడు ప్రేమ అనాలేమో. డైరీలోకి అడుగుపెట్టే ముందు ఆమె తమ్ముడు సాయి శ్రీకాంత్ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంది. అదేంటంటే, చూడక్కా, బావకు గతం గుర్తుకు రావాలంటే నువ్వు కూడా తొమ్మిదేళ్ల కిందట ప్రేమలాగా నటించాలి. నేను బావ పనిచేసే డైరీ స్టాఫ్ అందరితోనూ బావ పరిస్థితి గురించి మాట్లాడాను. వాళ్ళందరూ కూడా మంచి మనసుతో మన బావను గతం గుర్తుకు తెచ్చేందుకు తొమ్మిదేళ్ల క్రితంలో జరిగినట్టే యాక్టింగ్ చేయడానికి ఒప్పుకున్నారు. సో నువ్వు కూడా ఇప్పుడు పెళ్ళై పిల్లలున్న రాధలా కాకుండా నిశ్చితార్థమాగిపోయిన ప్రేమలాగే యాక్ట్ చేయాలి. అన్నీ నేననుకున్నదనుకున్నట్టే జరిగితే మరొక వారం పది రోజుల్లో బావకు గతం గుర్తుకొచ్చే అవకాశం ఉంది. మరో విషయం, బావకు మనం యాక్టింగ్ చేస్తున్న విషయం తెలియకూడదు. అలా ఆయనకు ఈ విషయం తెలిస్తే థెరపీ పనిచేయక బావ తనకేదో జరిగిందని ఫీల్ అయిపోయి మరింత డిప్రెషన్లోకి వెళ్ళి ఎప్పటికీ తన గతం గుర్తుకు తెచ్చుకోలేకపోవచ్చు. సో తొమ్మిదేళ్ల క్రితం నీ నిశ్చితార్థం ఆగిపోయాక ఏం జరిగిందో ఇప్పుడు అలాగే యాక్టింగ్ చేయాలి. అప్పుడే బావకు తన గతం గుర్తుకొస్తుంది. జాగ్రత్త అనే మాటలు చెవిలో మరోసారి మారుమోగాయి.
కృష్ణ కళ్యాణం తరువాత ఎపిసోడ్ కోసం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం కామెంట్స్లో తెలియచేయండి. Thank you. తరువాత ఎపిసోడ్తో మళ్లీ కలుద్దాం.